Welcome to my channel. C M Revanth రెడ్డికి otuku note కేసులో కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. కేసును వేరే కోర్టుకు బదిలీ చేయాలని కూడా సుప్రీం కోర్టుకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం అయితే విచారణ చేపట్టింది. కేసును బదిలీ చేయాలన్న ఆయన విజ్ఞప్తిని కూడా తోసిపుచ్చుతున్నట్టుగా పిటిషన్ పైన విచారణ ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. కేసు విచారణ పైన విశ్రాంతి జడ్జి పర్యవేక్షణకు అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. భవిష్యత్తులో సీఎం జోక్యం అంటే జోక్యం పైన కూడా ఆధారాలు ఉంటే కోర్టుకు వెళ్ళవచ్చు అని కూడా తెలిపింది. అయితే స్పష్టమైనటువంటి ఆధారాలు లేకుండా ఊహాజనితమైనటువంటి అంశాలను పిటిషనర్ దాఖలు చేశారు. ట్రయల్ కోర్టు పారదర్శకంగా విచారణ చేపట్టాలని, కేసు విచారణలో సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోకూడదని కూడా చెప్పుకోవచ్చు. సీఎం హోంమంత్రికి ఏసీబీ డీజీ రిపోర్టు కూడా చేయనక్కర్లేదని, విచారణ జరుగుతున్న దశలో జోక్యం చేసుకోలేం అని కూడా supreme court పేర్కొంది. అయితే విచారణ సందర్భంగా రేవంత్ రెడ్డి సుప్రీం కోర్టు పలు సూచనలు కూడా చేసింది. తమ తీర్పు పైన అభిప్రాయం తప్పే హక్కు అందరికి కూడా ఉంటుందని, ప్రజా జీవితంలో ఉన్నవారు ఆచితూచి మాట్లాడాలని కూడా పేర్కొంది. గతంలో ఎమ్మెల్సీ కవితగా బెయిల్ వచ్చిన సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి క్షమాపణను కోర్టు అంగీకరించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.